పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఇప్పుడున్న జనరేషన్లో అందరూ కూడా ఏంటంటే పిల్లలు లేని సమస్యగా పెద్ద సమస్య అయిపోయింది.
అవును. ఏది?
పిల్లలు లేకపోవడం అనేది ఏంటంటే వాళ్ళ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ
దీనికి కారణాలు రెండు. ఒకటి, పురుషుల్లో ఆ జీన్స్ అనేటివి లేకపోతే పిల్లల దగ్గర కదా. ఇప్పుడు విత్తనం లేని చెట్టు ఎట్లా వస్తుంది?
రారు,
విత్తనం కావాలి కదా.
కావాలి.
విత్తనం ఉంటే క్షేత్రంలో విత్తనం పెడితే చెట్టు వస్తుంది. కాబట్టి అలాంటివి తగ్గిపోతుంది, వీర్యస్ఖలనం పోతుంది, వీర్య వృద్ధి పోతుంది మగవాళ్ళల్లో చాలామంది. అందుకే ఇప్పుడు చాలామంది 30-40 ఏళ్ళు వచ్చిన పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు. నా దగ్గర వస్తుంటారు, వచ్చాడు నిన్న వచ్చాడు, వాళ్ళ కొడుకు 2 లక్షలు సంపాదిస్తాడు, పెళ్లి చేసుకోరంటే వచ్చిన సంబంధం ఏ నాకు వద్దు నాకు వద్దు అంటున్నాడు, చేసుకోడు.
చేసుకోరు.
పోనీ వాడికి మేము బందీ చేస్తాం వెళ్ళి వాళ్ళకి, నేను తాయితీ కడితే రెండు నెలల్లో పెళ్ళి కావాలి, ఆడపిల్లకి కానీ మగవాడికి కానీ. ఇవన్నీ చేస్తాను నేను. అమ్మవారి పూజ, రాజరాజేశ్వరి అమ్మవారి పూజ అయితే అది తాయితీ గీతి కట్టుకోడు, ఏం చేసినా నాకు వద్దంటాడు, పెళ్లి చేసుకోడు. మరి ఎట్లా? తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇటువంటి వాళ్ళు చాలామంది అయిపోయినారు, పెళ్లి చేసుకోరు. 36, 30, 36 వచ్చేసినాయి, ఏం చేస్తాం? కాబట్టి రెండవది వారికి అనుమానం, పెళ్లి చేసుకుంటే నేను భార్యతో సుఖిస్తానో లేదో అని. కొంతమందికి వీర్య వృద్ధి తగ్గిపోయింది,
అదే వీర్యం ఒక సంఖ్య అనేది కూడా తగ్గిపోతూ వస్తుంది.
తగ్గిపోతుంది, పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే వీళ్ళకి 20 ఏళ్ళ నుంచి వీళ్ళకి లేనిపోయిన అలవాట్లు, మద్యం తాగడం, డ్రగ్స్ వాడడం, ఇటువంటి అలవాట్లు, వ్యసనాలు. ఈ వ్యసనాల వల్ల ఇవన్నీ వస్తున్నాయి. లేకపోతే ఎట్లా? పూర్వం పెళ్లి చేస్తే సంవత్సరం తిరగకముందే కొడుకు పుట్టాల, కొడుకో బిడ్డ పుట్టాల.
అవును.
ఇవి మాకందరికీ అట్లా అయింది కదా. ఇప్పుడు మేము పెళ్లి చేసుకుని సంవత్సరం తిరగకనే నాకు కొడుకు, ఇప్పుడు 56 ఏళ్ళు నా కొడుకు, పెద్ద కొడుకు చెప్తున్నా. మా వంశంలో 10 మంది పిల్లలు, మేము నలుగురు వేసరికి ఆపుకున్నాం. నలుగురు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, అందరూ హాయిగా ఉన్నారు. 16 మంది మనవులు మనవలు అందరూ డిగ్రీలు చేశారు. కొంతమంది, ఒక అమ్మాయి ఫారిన్ వెళ్ళి అమెరికా పోయింది. అంత క్షేమంగా ఉన్నారు, ఎక్కడ ఏమి అపశృతి లేదు. మరి ఎందుకు ఉన్నది? మన కొన్ని నియమాలు, కొన్ని క్రమశిక్షణ.
కొన్ని అలవాట్లు ఇవన్నీ కొన్ని మనం పాటిస్తూ వస్తే మన ఆరోగ్యం బాగుంటుంది, లక్షణాలు బాగుంటుంది. మన వెంబడి వచ్చేటోళ్ళు కూడా మనం సంఘానికి ఆదర్శంగా నిలబడాలి కదా.
నిలబడగలుగుతాం.
ఆదర్శాన్ని సంఘాన్ని చెడగొట్టకుండా ఆదర్శం మనల్ని చూసి నేర్చుకోవాలి కానీ మా సంఘాన్ని మనల్ని చూసి సంఘం చెడిపోయేటట్లు ఉండద్దు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడు అలవాట్లు ఉన్నాయంటే చాలామంది లేవు.
హ్మ్.
20 ఏళ్ళకే తాగుడు సురు తాగుతున్నారు కుర్రాళ్ళు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు
the
పేపర్లో చూస్తుంటాం కదా, ఎంఎస్పీ తాగినారు నలుగురు దోస్తులు కూర్చున్నారు, 20 ఏళ్ళ కుర్రాళ్ళు తాగినారు పోతున్నారు మొన్న జూబ్లీ హిల్స్లో.
హ్మ్. ఇక్కడ ప్రతి దగ్గర జరుగుతూనే ఉంది. అదైతే మనం అంటే తరచూ పేపర్‌లో మనం చూస్తూనే ఉన్నాము.
మరి చూస్తున్నాం కదా.
మన ఆయుర్వేదిక్‌లో మెయిన్‌గా ఆ!
మరి ఆ వయసులో వాళ్ళు తాగాల్సిన అవసరం ఏమొచ్చింది?
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రుల సపోర్ట్ అది.
సపోర్ట్.
ఇంట్లో వాళ్ళు ఆ పని చేస్తుంటారు ఇంట్లో, వాళ్ళని చూసి వీళ్ళు తల్లిదండ్రులు కూడా సక్రమంగా ఉండాలి కదా.
హ్మ్.
కాబట్టి ఆ పద్ధతి లేదు ఇప్పుడు.
హ్మ్.
తర్వాత మేము ఇండియా అంతా తిరిగాను నేను. అప్పుడు భారత శాఖ సమాజంలో స్టేట్ సెక్రటరీగా ఉన్నాను.
పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి చాలామంది హాస్పిటల్స్ పరిగెడుతూ ఉన్నారు.
అవును అవును.
ఐయుఐ, ఐయుఎఫ్ అని చెప్పేసి ఇలాంటి ప్రాసెస్ ద్వారా కూడా కృత్రిమంగా పిల్లలు పుట్టే వస్తుంది కదా!
ఇప్పుడు సరే,
మరి ఆయుర్వేదికంలో మరి ఆ వీర్య కణాలు పెరగడానికి సో ఏమైనా కానీ మన అంటే మూలికల ద్వారా ఏమన్నా ఉందా?
వీధి కణాలు పెరగడానికి అనేకమైన, ఇప్పుడు ఇందాక చెప్పాను, అతిబల కట్ చేసి కట్టకట్టి రాయి తీత చుట్టి పాలు వేడి చేసి తిప్పుతుంటే పౌడర్ అయిపోతుంది ఆ పాలు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
దాంట్లో చక్కెర కలిపి తింటే మహాబలం, అతిబలం. నీకు దానికి మించిన టానిక్ లేదు.
ఓకే.
అయితే అది చేసుకొని తినచ్చు కదా.
అతిబలం ద్వారా కూడా ఇది కూడా మనకు ప్రొడ్యూస్ అవుతుందంటే ఇంకా ఎంత మంచిదో.
అతిబల ఇవి చేయొచ్చు కదా.
ఆ! హ్మ్.
రెండవది, ఆ మూలికలే కాకుండా కొన్ని రసాయనాలు మళ్ళీ ఇట్లా పెట్టుకో, మూసి ఇప్పుడు ఇక్కడి నుంచి నేచురల్ ఇన్హేలర్ ఇది.
హ్మ్. వాహ్!
నషానికి ఎక్కుతుంది, మొత్తం బ్రెయిన్ అంతా క్లీన్ చేస్తుంది.
నషానానికి ఎక్కుతుంది సార్. ఆ! ఓకే.
వాడు బ్రెయిన్ ట్యూమర్ ఉందని చెప్పి 5 లక్షలు బిల్లు చేసే మనిషి నెత్తి ఎన్ని ఎందుకు, ఇది 10 రూపాయలు ఖర్చు పెడితే ఇది వచ్చేది. 3 రోజులు దీంతో వాసన చూస్తే నీ బ్రెయిన్ క్లీన్ అయిపోయా, బ్రెయిన్ ట్యూమర్ క్లీన్ అయిపోయా.
నిజంగా ఎంత అంటే నశానానికి ఎక్కుతుందని మీరు అన్నారు కదా! నిజంగా ఒక రిఫ్రెష్‌మెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్ అనమాట.
అవును, అయినా పోతాయి.
అదే.
పెట్టు వాసన చూడు.
ఇంత ఘాటు అయినది నేను ఎప్పుడూ చూడలేదు ఇలా వాసన అని.
అసలు ఈ చెంపు
నిజంగా అద్భుతం.
ఇంకా అది మొత్తం కళ్ళ నీళ్ళు వస్తాయి,
ఇంకా ఎక్కువ పీల్చుకోవాలంటే వస్తున్నాయి.
అంత క్లీన్ అయిపోతుంది. నెత్తి నొప్పి, ఈ తల తిరుగుడు, తర్వాత ఈ కళ్ళలో నీళ్లు రావడం, సర్ది అన్నీ పోతాయి.
గైస్, న్యాచురల్ మెడిసిన్ కేవలం ఆయుర్వేదికంలోనే ఇట్లాంటి దొరుకుతుంటుంది. అండ్ ఇంగ్లీష్ మెడిసిన్స్లో అయితే దొరికే ఛాన్స్ అయితే అస్సలు లేనే లేదు. నిజంగా ట్రూ. నేను చూసే పర్సనల్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది అనమాట. నిజంగా అత్యద్భుతం సార్.
ఏముంది? ఇది నవసారం పొడి, నవసారం
నవరసం, నవసారం,
సున్నం, ఏముంది దాంట్లో?
సున్నం, ఏం లేదు.
ఇటువంటి అద్భుతాలు ఉన్నాయి ఆయుర్వేదంలో. తెలుసుకోరు ఎవరు. నేర్చుకోవడానికి వచ్చి నేర్పుతానని చెప్తా, ఎవరు రాడు, ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన దీని ద్వారా జలుబు కానీ, సో తలనొప్పి,
అన్నిటికీ తల చెప్పుడు, తల భారము అన్నీ పోతాయి, క్లీన్ అయిపోతాయి.
తల తిరగడము, తలభారం కానీ అన్నీ పోతాయి. వా,
ఓ 10 నిమిషాల్లో క్లీన్.
సూపర్.
ఇటువంటివి ఎన్నో ఇప్పుడు వీర్యం వృద్ధి కావడానికి ఎన్నో ఉన్నాయి, వేల కొద్దీ. అవి చేసుకోవాలి, లేదా చేసామంటే మేమే చేసిస్తాం.
దానికి సంబంధించిన మందు అనేది మీరు తయారు చేసి ఇస్తారా?
అవును, చేసిస్తాం.
ఓకే.
తర్వాత కొన్ని జాతకరీత్యా కర్మలు ఉంటాయి. ఆ కర్మల వల్ల సంతానానికి ఆటంకం అవుతుంది. దానికి మేము బందీ చేస్తాం. అట్లా ఏమన్నా ఉంటే తాయితీ కడతాం. ఇప్పుడు అమ్మాయిలకి కొంతమంది ఈ పీసీఓడి, నీటి బుడగలు, ఇదే నవసారం క్యాప్సూల్ పెట్టి ఇస్తాం.
ఓకే.
కడుపులో బల్లలు, గడ్డలు ఇవి అన్నీ కరిగిపోతాయి.
ఓకే.
2 నెలల్లో పీసీఓడి కరిగిపోతుంది, ఆపరేషన్ లేదు, మళ్ళా లైఫ్లో రాదు. ఇప్పుడు ఇస్తున్నాం మేము
Super sir. ఏంటంటే ఇప్పుడున్న అమ్మాయిల్లో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పీసీఓడిసే.
పీసీఓడి.
దాని గురించి అయితే హాస్పిటల్ చుట్టూ ఎంత తిరుగుతున్నారంటే అంత తిరుగుతున్నారు.
పోతారు హాస్పిటల్ పోతారు, ఆపరేషన్ అంటారు. వాడు ఆపరేషన్ చేస్తే మళ్ళీ 2-3 నెలలు మళ్ళీ వస్తాయి. ఇది రాదు, రూట్స్ సహా తీసి పారేస్తుంది, కరిగిపోతుంది. మేము ఇస్తున్నాం ఇప్పుడు పీసీఓడి మా దగ్గర చాలామంది వస్తారు, ఇస్తున్నాం క్యాప్సూల్.
సూపర్.
ఒక నెల 2 నెలలు, 2 నెలలు కరిగిపోతాయి, మళ్ళీ నో ప్రాబ్లం.
మీరు ఇందాక ఆ వీర్యకణాల గురించి మాట్లాడారు కదా, ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు ఏదైనా కానీ దానికి రసం కానీ అట్లా ఏమన్నా ఇస్తారా?
ఏది
ఇప్పుడు అంటే అమ్మాయి అబ్బాయి యూజ్ చేయడానికి అట్లా?
అంటే వాళ్ళ ముందు జాతకాలు చూడాలి, వీళ్ళకి సంతాన యోగం ఉందా లేదో చూడాలి.
ఆ యోగం ఉంటే వాళ్ళ ఎవరి దోషం ఉందో ఆ దోషం చూసుకొని వాళ్ళకి మందు ఇవ్వాలి.
హ్మ్.
ఇద్దరికి ఆయనకి బలానికి ఇస్తాం మగవాడికి, ఆడపిల్లకేమో ఈ దోషం పోవడానికి ఇస్తాం.
హ్మ్.
అందువల్ల అప్పుడు వాళ్ళకి ఒక 40 రోజులు ఆ మందులు వాడిన తర్వాత ఓకే అయిపోతారు.
హ్మ్.
తర్వాత సంతానం ఆటోమేటిక్గా సంతానం వస్తుంది.
ఓకే.
వీళ్ళు పెడతారు సంతాన సాఫల్య కేంద్రమా అని బోర్డు పెట్టుకొని. ఏం చేస్తావు సంతాన సాఫల్యం ఎట్లా చేస్తావు మరి?
అదే.
అలోపతి వల్ల
హ్మ్. అది చేయలేరు.
ఏందో మరి. ఎందుకంటే మనం చెప్తుంటే అన్నీ అపశృతులే వాళ్ళు చేసేటివన్నీ.
హ్మ్.
మనకి ఎన్నో తేలికమైన పద్ధతులన్నీ ఉన్నాయి మనకు, మహా తేలికంగా.
హ్మ్. అలా యాహ్!
మరి ఇవన్నీ వాడుకోవడానికి ఎంత సులభం. ఇప్పుడు అనవసరం పొంగించాల, పొంగించి మళ్ళీ ఎండబెట్టి ఆ పొడి చేసి క్యాప్సూల్ నింపాలి, ఎంటీ క్యాప్సూల్.
హ్మ్. హ్మ్.
ఆ క్యాప్సూల్ తినడానికి వేయాలి, శుద్ధి అవుతుంది. శుద్ధి చేయాలి, ఇది పచ్చిది, శుద్ధి చేయాలి.
ఓకే. హ్మ్. ఆహా!
శుద్ధి చేసి తినిపించాలి.
హుహు.
లోపల ఎలాంటి గడ్డలు బళ్ళలు ఏంటి ఉన్నా కరిగిపోతాయి.
హ్మ్. ఓకే.
అట్లే ఇప్పుడు ఆడపిల్లలకు డేట్స్ వచ్చినప్పుడు నొప్పి వస్తుంది.
అవును. క్రాంప్స్. హ్మ్.
3 రోజులు మేము మందు ఇస్తాం.
ఆ!
జిల్లేడు ఇగుర్లు, బెల్లం, ఆ రెండే ఆ దంచి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
కొద్దిగా అమ్మవారి మంత్రం చదివి ఇస్తాం.
హ్మ్.
ఆ 3 రోజులు పచ్చి ముండల్లా, ఆ 3 రోజులు మళ్ళీ లైఫ్లో నొప్పి రాదు.
ఆ! అలాగే మీరు మనం ఇందాక మాట్లాడుకునేటప్పుడు మోకాళ్ళ నొప్పుల గురించి 5 అంటే 5 చెట్లని చెప్పి దానిలోంచి అంటే రసంలా వస్తుంది, అది తాగాలని చెప్పేసి అని అన్నారు.
అవును,
అలాగే అలా రసం తాగడం కాకుండా ఇలా తైలం ఏమన్నా ఉంటుందా పూసుకోవడానికి కానీ అలాంటివి ఏమన్నా మన దగ్గర దొరుకుతాయా?
నువ్వు లోపల నుంచి పోవాలి కదా రోగం.
లోపల నుంచే.
నువ్వు పైనుంచి అయితే అది టెంపరీ రిలీఫ్, లోపల నుంచి పోవాలి కదా, రూట్స్ పోవాలి కదా.
ఓకే. అవును.
మరి అది పోకుండా ఉంటే మళ్ళీ వస్తుంది పైకి రాసుకుంటే.
హ్మ్. ఆ! ఆ!
ఈ పై పైన పనికిరాదు, లోపల నుంచే రాసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ ఊరికే ఇప్పుడు పక్షవాతం వస్తే క్షీరబల తైలము, ఆయుర్వేదంలో క్షీరబల తైలం, ధన్వంతరి తైలం, మహానారాయణ తైలం ఇవన్నీ ఉన్నాయి పక్షవాతానికి.
ఏ పక్షవాతానికి. ఆ!
నొప్పులకు కూడా అన్ని నొప్పులకు వస్తాయి.
ఆహా!
మరి అవన్నీ రాసుకుంటారు, రాసుకుంటే టెంపరీ రిలీఫ్, పూర్తిగా పోవాలి కదా.
హ్మ్. అవును.
అందుకు లోపలికి కావాలి.
ఓకే.
లోపల సిస్టమ్ మారాలి కదా.
అవును.
లోపల సిస్టమ్ మారితే నువ్వు బయటికి ఏమి రావు.
హ్మ్.
రెండవది, రక్తం సరిగా ఉంటే క్లీన్గా ఉంటే చర్మ రోగాలు రావు.
హ్మ్.
రక్తంలో ఏమైనా దోషాలు ఉంటే శరీరం మీద అన్ని రకరకాల రోగాలు వస్తుంటాయి.
హ్మ్.
ఇప్పుడు దానికి ఎటువంటి రోగమైనా రాని, బయట గజ్జి, కురుపులు, తామ్రం ఇటువంటి ఏమైనా రాని, కుప్పింటాకు బయట ఎక్కడ పడితే దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
కుప్పింటాకు, కుప్పాకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
ఓకే. ఆ! ఆహా!
ఆకు తెచ్చి మెత్తగా నూరాలి, ఈ సున్నం కొద్ది కలిపి నూరాలి, మొత్తం రాసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
3 రోజులు ఫినిష్.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఎక్కడ కనపడదు, ఏం కనపడదు,
ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే ఏమీ ఉండవు.
ఏముండదు.
వాహ్!
ఒక పటేల్ కాలేజీ ప్రొఫెసర్
హ్మ్.
ఆయన వచ్చాడు నా దగ్గరికి, వేరే ఫ్రెండ్ తెచ్చాడు.
ఆ!
తెస్తే ఆయనకు మా క్లినిక్ చేస్తే వాడు పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగిండు, స్పెషలిస్టులు పోయి కలిశాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గోళీలు ఇచ్చారు, ఏమి ఇచ్చాడు, వాడు ఏమి ఇచ్చాడు తగల. ఏనుగు గజ్జి అంతంత కత్తితో గోకల్లా అంత దురద.
ఆహా! ఓకే.
అటువంటి వాడిని మా దగ్గర వాడు మా క్లినిక్ చూస్తే, ఏ ఎక్కడ తెచ్చినావు నువ్వు, ఏంది ఇది, ఇది హాస్పిటలా అంటున్నాడు అతన్ని.
హ్మ్.
అతను అన్నాడు, అరే నీ రోగం నయం కావాలంటే ఇక్కడ మందు తీసుకో, లేకపోతే పో నీ సావు నువ్వు చావు పో,
<laughs>
చెప్పినట్టు విను అన్నాడు.
ఆ!
అప్పుడు చెప్పి, నువ్వు రేపు రా, 500 అడబెట్టు, రేపు రా మందు ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇదే కుప్పాకు బాగా నూరి ఇంత ప్లాస్టిక్ డబ్బా నిండా సున్నం వేసి కలిపెట్టి
హ్మ్. ఆ!
పెడితే పోయి రాస్తే భరతనాట్యం అయ్యేలా ఇంకా మంటకు
ఆ!
అట్లా మండుతుంది. ఎందుకంటే మంట పుడితేనే కదా అట్లా తగ్గేది.
హుహు.
అట్లా 3 రోజుల్లో ఈ గోకడానికి ఒక పని మనిషిని పెట్టుకున్నాడు వాడు.
ఆహా!
అటువంటి వాడు 3 రోజులు మొత్తం రాలిపోయింది.
హుహు.
రాలిపోయిన తర్వాత వచ్చి నమస్కారం పెట్టి, నేను తక్కువ అంచనా వేసాను సార్ మిమ్మల్ని, మళ్ళా 1000 రూపాయలు అడబెట్టి నమస్కారం.
<laughs>
అట్లా ఏమయ్యా చెప్పింది వినాలి, చూడాలి, కానీ మనం తక్కువ చేసి మాట్లాడకూడదు ఎవరిని కూడా అని చెప్పినాను.
హ్మ్. అవునండి.
అట్లా తర్వాత ఈ డాక్టర్లు అందరి దగ్గరే పోయినాడు మళ్ళా.
హ్మ్.
అరే ఏం చేస్తావురా, ఎక్కడ చదివినావురా, ఏమి స్పెషలిస్టురా నువ్వు, ఒక చిన్న డాక్టర్ పోగొట్టాడు చూడు అని చెప్పి చూపెట్టాడు అందరు.
హ్మ్. <laughs>
అలాగా అట్లా ఉంటుంది ట్రీట్మెంట్.
ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా అదే స్కిన్ ఇన్ఫెక్షన్‌కి అంత అద్భుతమైన మందు మీరు ఇచ్చారంటే నిజంగా నిజంగా అత్యద్భుతం.
ఏమి లేదు చిన్నదా మరి. కాబట్టి
అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది కూడా కొంతమందికి వస్తున్నాయి కదండీ!
అవును
ఆ కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర ఏమన్నా ఉందా?
ఉంది.
హ్మ్.
రసాయనాలు ఉన్నాయి.
ఓకే.
ఇంగిలీకం, పాషాణాలు ఉన్నాయి కదా, వాటిని శుద్ధి చేసి పుటం పెట్టి పౌడర్ చేసి అవి ఇస్తాం, తేనెతోటి నెయ్యితోటి తినమని.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
దాంతో బాగా అయిపోతాయి.
ఓకే.
ముందు ఆయుష్ ఉండాలా, జ్యోతిష్యం అది చూస్తాం మేము.
హ్మ్. <laughs> ఓకే.
మనిషి పేషెంట్కి ఆయుష్ ఉంటే ఏ రోగమైనా పోతుంది.
ఆ! హ్మ్.
ఆయుష్ లేకపోతే అమృతం పోసినా బతకడు, అది ఎవరేం చేస్తారు అట్లా.
కరెక్టే. హ్మ్.
కాబట్టి ఆయుర్వేదం నమ్మాలి, ఆయుర్వేదాన్ని అనుసరించాలి, ఆయుర్వేదాన్ని వాడుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
అంటే చివరగా ఒక ప్రశ్న అడుగుదాం. ఇప్పుడు చాలామంది కూడా చూసేవాళ్ళు మన రాష్ట్రాల్లో కానీ, వేరే రాష్ట్రాల్లో కూడా ఉంటారు. అందరూ కూడా మన దగ్గరికి వచ్చి మందు తీసుకోవాలని కూడా కొంచెం అనుకుంటారు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఏదైనా కానీ పార్సల్ ఇచ్చే సర్వీస్ కానీ, వాళ్ళకి పంపించే సర్వీస్ ఏదైనా ఉందా?
కొరియర్ కొన్ని కొన్ని కొరియర్లో పంపిస్తాం, ఆయిల్ పంపించాము,
పంపిస్తారా? హ్మ్.
ఆయిల్ పంపించాం.
హ్మ్.
ఎందుకంటే ఆయిల్ కొరియర్ వాళ్ళు తీసుకోరు,
ఆహా! ఓకే.
పోస్టులో తీసుకోరు.
హ్మ్.
అది తప్ప మిగతా అన్ని మందులు పంపిస్తాం,
హ్మ్. ఓకే.
పంపిస్తాం మేము, ఏమీ లేదు.
ఓకే. ఏంటంటే ఇంత చక్కగా ఒక ఆయుర్వేదికం గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఆయుర్వేదం గురించి కానీ.
తక్కువ మంది ఉంది, అసలు పట్టించుకోవడం లేరు కదా,
హ్మ్.
పట్టించుకోవడం కూడా లేదు.
హ్మ్.